అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రోతనాడు, బూతుజ్యోతి ఏ విధంగా ప్రజల మెదడుని కలుషితం చేస్తూ ఉంటాయి, ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తలను రాస్తూ ఉంటారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు వరుసగా 171వ రోజు మనం స్టార్ట్ చేసి ఈ కార్యక్రమం. ఈరోజు ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తల్ని రాశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి చేష్టలకి అస్సలు పోలిక ఉండదు. ఆయన చెత్త రాజకీయాలను ఊడ్చేస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చెత్త రాజకీయాలను ఊడ్చేస్తా, రౌడీయిజం నేరాలు చేస్తే ఊరుకునేది లేదు, పల్నాడులో సీఎం చంద్రబాబు హెచ్చరిక. అసలు నీకంటే చెత్త రాజకీయాలు చేసేటటువంటి మనిషి, నీకంటే నీచమైనటువంటి రాజకీయాలు చేసేటటువంటి మనిషి ఈ భూప్రపంచంలో ఇంకోళ్ళు ఉన్నారా? అన్నిటికీ నువ్వే కదా పేటెంట్ హక్కు. స్వయంగా మీ మామగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నీ గురించి చెప్పినటువంటి మాటలు, మేకవన్న పులి, తేనె పూసిన కత్తి, చంద్రబాబు నాయుడు కంటే పశువు చాలా నయం. ఇది నేనల్లా, రామారావు గారు అన్న మాటలు. గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి స్వయంగా ఆయన నీ గురించి చెప్పినటువంటి మాటలు. నీలాంటి మనిషి ఈ భూమి మీద ఉండటం నిజంగా భూమికి భారము అనేది రామారావు గారు మాట్లాడినటువంటి మాటలు. నీకంటే చెత్త రాజకీయాలు ఎవడన్నా చేస్తాడా? మహిళలను అడ్డం పెట్టుకొని నువ్వు చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి రాజకీయాలు. నీకు ఈరోజు తెలుగుదేశం పార్టీని జయప్రదంగా ఎలా నువ్వు తీసుకోగలిగావు? తెలుగుదేశం పార్టీ అకౌంట్స్ని, తెలుగుదేశం పార్టీ జెండాని ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకోగలిగావు? ఇప్పుడు కూడా నువ్వు మహిళలను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి నీచాతి నీచమైనటువంటి రాజకీయాలు. నువ్వు ఈరోజు చెత్త రాజకీయాల గురించి మాట్లాడుతున్నావా? నువ్వనేవాడివి ఈ ముఖ్యమంత్రి నుంచి తప్పుకుంటే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చెత్త వదిలిపోయిద్ది. నీ తెలుగుదేశం పార్టీ పోతే ఈ రాష్ట్రానికి పట్టిన చెత్త వదిలిపోయిద్ది. నువ్వు కదా చెత్త రాజకీయాలు చేసేది. 2026 జూన్కు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్. సొల్లు కబుర్లు చెప్పొద్దు, సీరియస్ సొల్లు కబుర్లు చెప్పొద్దు చంద్రబాబు నాయుడు గారు. మీరు 2026 కాదు 29 దాకా మీకు టైం ఇద్దాం. ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ని చేస్తారా మీరు? ఎందుకు ఇంకా ప్రజలను ఊరక మభ్యపెట్టేటటువంటి గాలి కబుర్లు? చెరువు వద్ద చీపురు పట్టి చెత్త తొలగింపు. ఈ ఫోటోలకు ఫోజులకి ఏం తక్కువ ఉండదు. సిగ్గా ఎగ్గా ఎన్నిసార్లు చెప్పినా. గత ప్రభుత్వం 85 లక్షల చెత్తను, 85 లక్షల టన్నుల చెత్తను వదిలేసింది, చెత్తపై పన్ను వేసింది. మేము అధికారంలో ఉండగానే చెత్త పన్ను తొలగించాం. నువ్వు మనిషివేనా చంద్రబాబు నాయుడు? 85 లక్షల టన్నుల చెత్తను మేము వదిలేసామా? ఎందుకు ఇంకా ప్రజలు మీరు మోసం చేస్తారు?
చెత్త ఇప్పుడు పేరుకుపోతా ఉంది. 27.5 లక్షల మందికి జ్వరాలు ఎట్లొచ్చినాయి? మొన్న జనవరి నుంచి ఇప్పుడు మన ఆగస్టు వరకు 8 నెలల్లో, 2025లో 8 నెలల్లో 27.5 లక్షల మందికి జ్వరాలు ఎలా వచ్చినాయి? మేము చెత్త వదిలేస్తే చెత్తను 5-6 రోజుల్లో క్లీన్ చేయొచ్చు నువ్వు అన్నట్టుగా. నెలలేం పట్టదు కదా. 85 లక్షల టన్నుల చెత్తను ఎవడన్నా వదిలేస్తాడా? నువ్వు వదిలేసి దాన్ని మా మీద నెపం నెట్టి ఇంకా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించే కార్యక్రమం కదా నువ్వు చేసేది. ఆంధ్రప్రదేశ్ను పిల్లలు వృద్ధులకు హాస్టల్లో పెట్టాం, ఇక్కడ నుంచి పశువులకు కూడా పెడతాడంట హాస్టల్లో. తెలుగుదేశంలో ఉన్నారు చాలామంది, ముందు వాళ్ళకి పెట్టండి హాస్టల్లో. మహిళల మీద బరి తెగిచ్చి కామాంధుల్లాగా రెచ్చిపోతున్నారు, వాళ్ళని జైల్లో పెట్టండి, హాస్టల్ కాకుండా. కొంతమంది మాటలు చెప్తుంటారు, ఏమీ అమలు చేయరు, ఎటువంటి చరిత్ర ఉండదు. చరిత్ర రాయాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా నాకే సాధ్యం. ఇది కొంతమంది మాటలు చెప్తా ఉంటారు, ఏమీ అమలు చేయరు. యాస్టీజ్ నువ్వే, నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు. నీ జీవితంలో నువ్వు మాటలు తప్ప ఏ రోజు పని చేయవు. పబ్లిసిటీ ఫుల్లు ఫుల్లు, విషయం వీకు వీకు వీకు. నీ గురించే నువ్వు భలే చెప్పుకున్నావు. దీంట్లో కొంతమంది మాటలు చెబుతుంటారు, ఏమీ అమలు చేయరు. నీదే సొల్లు కబుర్లు చెప్పమంటే సూపర్ 6తో పాటు 143 హామీలు అట్టించావో కానీ ఒక్కటి కూడా అమలు చేయటం ఉండదు కదా. అదే మాటలు చెబుతాం, చేతల్లో ఉండదు. ఏ రోజు మేనిఫెస్టోని అమలు చేసినటువంటి దాఖలాలు నీ మొహాన్ని లేవు. మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఎటువంటి చరిత్ర రాయాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా, అవును, నీచాతి నీచమైనటువంటి నీ చరిత్ర గురించి ఇంకెవడూ రాయలేడు. నీలాంటి నీచమైన చరిత్ర ఇంకొకటికి ఉండదు ఈ ప్రపంచంలో, ఈ భూప్రపంచంలో ఉండదు. త్వరలోనే సంజీవిని, వ్యాధులకు గురైన వారు ఇంటి వద్దకు వెళ్ళి చికిత్సలు అందించే సంజీవిని త్వరలో అమలు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎప్పుడో తీసుకొని వచ్చాడు, దాన్ని నువ్వు ఎత్తేసావు. ఏం మాట్లాడుతున్నావు? కనీసం నీకు రాసిరా? చంద్రబాబు నాయుడు గారు మీరు మందులు వాడలేదా? నారా లోకేష్ గారికి చెప్పాలా? లేకపోతే ఏంది ఇది? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ని తీసుకొని వచ్చి ఇంటింటికి చేస్తే ఇప్పుడు దాన్ని ఎత్తేసి నేను వస్తే ఇవన్నీ చేస్తా, ఎప్పుడు ఉన్నది ఎత్తేసి రోగులకు చికిత్సలు అందించేందుకు అత్యాధునిక వైద్యాన్ని ఇంటి వద్దకే తీసుకొని వస్తాడంట. ఇప్పుడు దా తీసుకురాలా? 4 సార్లు ముఖ్యమంత్రి, చెప్పుకోవడానికి సిగ్గు నీకన్నా లేదు. 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా, అదే ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ వైద్య సేవ. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ నువ్వు 25 లక్షల వరకు చేసేది ఏంది? మాచర్లకు స్వాతంత్రం వచ్చిందంట, ఏ మొన్నటిదా స్వాతంత్రం రాలేదా? ఇప్పుడు ఉన్న స్వాతంత్రాన్ని మీరు పోగొడుతున్నారు. అనేక మర్డర్ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా నిలబెట్టి మాచర్ల అరాచకం సృష్టిస్తుంది మీరు చంద్రబాబు నాయుడు గారు. చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించారు. ఇదేదో స్వాతంత్ర సమరయోధుడు ఆ చంద్రయ్య, మళ్ళీ ఆయన కొడుకు ప్రభుత్వ ఉద్యోగం. ఓ రౌడీ షీటర్ ఫ్యాక్షనిస్ట్కి కొడుకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించి, ఇతను కూడా ఆల్రెడీ మన మర్డర్ 2 జంట హత్యల కేసులో ఇతనే జయించాడనేటటువంటి అనేక ఆరోపణలు ఉన్నాక అతనికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఇదేదో నువ్వేదో రాష్ట్రానికి స్వాతంత్రం తెచ్చినట్టు ఏదో ఘనకార్యం చేసినట్టు మళ్ళీ సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావా? ప్రభుత్వం ముందుకు వచ్చి పాత వస్తువులు కొనుగోలు చేస్తుంది. ముందు మిమ్మల్ని కొనుగోలు చేసేవాడు లేరు, మీరు పాతబడిపోయారు.
పాత వస్తువులు అమ్ముతాం, పాత వస్తువులు అదే పాత వస్తువులు కొంటాం, పాత వస్తువులు కొంటాం అంటే మీరు ఆల్రెడీ ఈ రాష్ట్రానికి పాత పడిపోయారు, మిమ్మల్ని కొనేవాడు లేడు, ఆ వస్తువులన్నా కొంటున్నారు. కానీ ఇది కదా మాకు పట్టినటువంటి కర్మ. 99 పైసలకి భూములు అమ్మేస్తున్నావు, 100 రూపాయలకి మెడికల్ కాలేజీలను హాస్పిటల్ అమ్మేస్తున్నావు, పాత సామాన్లు అమ్మేసినట్టుగా. మళ్ళీ పాత సామాన్లు కొంటే ఏం మాట్లాడుతున్నావు? నీకు మైండ్ ఏమన్నా పనిచేస్తుందా చంద్రబాబు నాయుడు? ఏమన్నా పూర్తిగా పోయిందా? వైకుంఠపాళి వద్దు, మరో 15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వాన్ని కొనసాగించాలి. ఏమన్నా పని చేసి అడగాలి ఎవడన్నా. ఈవీఎంలతో నువ్వు అడ్డదారులు అధికారంలోకి వచ్చావు. ఈ 15 నెలలుగా ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం చాలు. ఇంకా ఇంకా అది 15 ఏళ్ళు దరిద్రం అంటే రాష్ట్రంలో మొత్తం చచ్చిపోవాల్సింది 5 లక్షల మంది, సరే 5 కోట్ల మంది ప్రజలు. ఇది చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్పే సొల్లు పురాణం. చెప్పేదానికి చేసేదానికి అస్సలు పొంతన ఉండదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా వాడుకుంటా ఉంది ఈ తెలుగుదేశం పార్టీ అండ్ ఈ కూటమి ప్రభుత్వం. తిరుమలలో అనేక అపచారాలు జరుగుతున్నాయి, ఎక్కడా కూడా వీళ్ళు నోరెత్తి మాట్లాడరు. కానీ ఎప్పుడో ఏదో జరిగినటువంటి అంశానికి, అది కూడా అప్పుడు ఆ జరిగినటువంటి అంశానికి సంబంధించి ఆ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారిస్తే దాన్ని కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారికి లింక్ పెట్టి రాక్షసానందం పొందుతున్నటువంటి ఆ బిఆర్ నాయుడు, ఆ లోకేష్, ఆ ఐటీడీపీ చేస్తున్నటువంటి చూస్తే నిజంగా కూడా చిచి, వీళ్ళు ఎంతకంటే దిగజారులన్న ప్రతిసారి దిగజారిపోతూ ఉంటారు. ఈ లోకేష్ బతుకు అంతే, ఆ బిఆర్ నాయుడు బతుకైతే ఇంకా దారుణం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కును వేలేసుకోవాల్సిందే. అసలు ఏంటి విషయం? తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణిలో అక్రమాలపై నిన్న హైకోర్టులో జరిగినటువంటి అంశాల ఆధారంగా పరకామణిలో శ్రీవారి కానుకల అపహరణపై తిరుమల వన్ టౌన్ పోలీసులు నమోదు చేసిన కేసు రికార్డులు వెంటనే సీజ్ చేయాలని సిఐడి ఐజీని ఆదేశించింది. 2023 సెప్టెంబర్ 9న లోక్ అదాలత్లో జారీ చేసిన ఉత్తర్వులను సస్పెండ్ చేసింది. సో అక్కడ తిరుమలలో పరకామణిలో అక్కడ ఉన్నటువంటి ఒక ఉద్యోగి ఏదైతే డాలర్లు తీసుకెళ్తుంది అంటే లెక్కించే సమయంలో దొంగతనంగా డాలర్లు తీసుకెళ్లిన విషయాన్ని విజిలెన్స్ పట్టుకొని అతను అరెస్ట్ చేసింది. చేసిన తర్వాత అతను విచారణ చేసినాక నేను రెండు దశాబ్దాలుగా ఇక్కడ చేస్తా ఉన్నా, అంటే దాదాపు 20 సంవత్సరాలుగా నేను ఇలానే దొంగతనం చేస్తున్నా అని చెప్పి అతను చెప్పటం, దాని తర్వాత అతను అంతర కుటుంబ సభ్యులు వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి లేదు మేము తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి 14 కోట్ల తన ఆస్తుల్ని ఏదైతే టీటీడీకి రాసిచ్చేస్తానో అని చెప్పి చెప్తే దాని తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి, టీటీడీ పాలక మండలి దాన్ని నిర్ణయం తీసుకుంది. ఒక చైర్మన్ కాదు, అందరు బోర్డు మెంబర్లుగా అందరు నిర్ణయం తీసుకొని సరే 14 కోట్ల విలువైనటువంటి ఆస్తులు వస్తున్నాయి. అతను దొంగలించిందంత 72,000, అంటే ఒక డాలర్ వచ్చి 80,000 వేసుకోండి. సో అతను మొత్తం దొంగలించింది కేవలం మన ఇండియన్ కరెన్సీలో 72,000 దొంగలించాడు. బట్ అతని ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆ ఆస్తులకు సంబంధించి 14 కోట్లు టీటీడీకి రాసిచ్చాడు. దాని తర్వాత లోకాయుక్తలో కేసు కొట్టేసేటటువంటి కార్యక్రమం. సో ఇప్పుడు దీనికి జగన్మోహన్ రెడ్డి గారి కంట కరుణాకర్ రెడ్డి గారికి లింక్ ఉందంట. అతను వందల కోట్ల ఆస్తుల్ని లాగేసేసుకున్నారంట. కనీసం మాట్లాడటానికి సిగ్గేటు మీకు లేదు. ఏం బతుకులను ఎన్నిసార్లు తిట్టినా అంతే. ఇలా చాలా కాలంగా పరకామణిలో చేతివాటం చూపించి కాజేసిన సొమ్ముతో రవికుమార్ కోట్లకు పడగలెత్తారని ఆరోపణలు ఉన్నాయి. చాలా కాలంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందే 5 సంవత్సరాల టర్ము. అంతకుముందు మరి చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రి, మరి ఎందుకు పట్టుకోవాలా అంటే వాళ్ళకి సహకరించింది మీరని కదా. మేము పట్టుకున్నామంటే మాకు వాళ్ళకి లింక్ ఉంటే పట్టుకోం కదా, అన్నీ మాయం చేసేస్తాం కదా, సీసీ ఫుటేజ్ కానీ అన్నీ ఎందుకు ఉంచుతాం? సో మాకు అతనికి సంబంధం లేదనే కదా. కానీ ప్రతిదాన్ని లింక్ పెట్టి మాట్లాడేయాలి. ఈ నారా లోకేష్ అయితే సిగ్గా శరం తాడేపల్లి ప్యాలెస్కి వాటాలు వెళ్ళినాయి అంట. ఏది ఒక ఎంప్లాయీని ఆడ పెట్టుకొని ఆ ఎంప్లాయీ నుంచి అప్పుడు ఒక $4, అప్పుడు ఒక $5 అతను సొక్కాలో పెట్టుకొని కనపడకుండా తీసుకొని వస్తే ఈ తాడేపల్లికి వస్తాయా? అసలు మీరు ఏం మనుషులు, ఏం మాట్లాడుతున్నారో అసలు ఏం ఎట్టా అసలు సిగ్గన్నా వేయట్లేదు, అన్నీ ఇడుచుకొని మాట్లాడుతున్నారో ఇక అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. సో మేము పట్టుకుంటే, ఎవరన్నా దొంగని పట్టుకుంటే తప్పంట. మీరేం దొంగలను పట్టుకోరు, ఎందుకంటే మీరే దొంగ బతుకులు కదా, ఇంకెందుకు మీరు పట్టుకుంటారు దొంగల్ని? లంచాలు లేనిదే ఈ ప్రభుత్వంలో ఏం పని కాదంటానికి ఆంధ్రజ్యోతి స్వయంగా రాస్తుంది. సొమ్ములు ఇస్తేనే సర్వే, పాస్ పుస్తకాలకు పైసలు పిండుతున్నారు, డబ్బులు ముట్ట చెప్తేనే ఎఫ్లైన్ సెటిల్మెంట్, సర్వేయర్ల చేతివాటంపై ఫిర్యాదులు వెల్లువ, రెవెన్యూ ఫిర్యాదులో 34% భూ సర్వే పైన, రెవెన్యూ శాఖలో పలువురు సర్వేయర్ల అవినీతి తారాస్థాయికి చేరింది. కొలతల కోసం వచ్చే రైతులు ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు. వీరు క్షేత్రస్థాయిలో అడుగు పెట్టాలంటే అన్నదాతలకు చేతి చమురు వదలాల్సిందే, లేకపోతే నెలల తరబడి కార్యాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వస్తుంది. ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ వరకు వచ్చిన ఫిర్యాదులు 60% రెవెన్యూ శాఖవే. ఇందులో 34.8% భూముల సర్వే సంబంధిత ఫిర్యాదులు, మరో 24.7% రైతులకు ఉచితంగా ఇవ్వాల్సిన పాస్ పుస్తకాలు అందించేవని రెవెన్యూ అధికారులు తెలిపారు. భూముల సర్వేకు రైతుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, పాస్ పుస్తకాలు ఇవ్వడంలోనూ పిండుకుంటున్నారని ఫిర్యాదులు వెళ్తున్నాయి. ఆర్టీజీఎస్ ప్రజెంటేషన్లో చేసినటువంటి ఆరోపణలు. సో ఇది ఎంత చెత్త ప్రభుత్వం అంటే మీరే చూస్తున్నారు కదా. సర్వే చేయాలన్నా కూడా డబ్బులు, ప్రతి ఒక్క చోట అవినీతి, అవినీతి తారాస్థాయికి చేరిపోయింది కూటమి ప్రభుత్వం అంటానికి ఈ సొమ్ములు ఇస్తున్న సర్వే కూడా నిదర్శనం. మనం ఉపము అంటే ఉప ముఖ్యమంత్రి కోనసీమలో పాడైన కొబ్బరి తోటలను పరిశీలిస్తా. అక్కడ కొబ్బరి తోటలోకి సముద్రపు నీరు చేరి చెట్లు తలలు వాల్చేశాయి. సముద్రపోటు సమయంలో ఇలా నీరు వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 13 గ్రామాల రైతులు నష్టపోతున్నారు. దసరా తర్వాత అక్కడ వెళ్ళి రైతులను కలిసి తోటలు పరిశీలిస్తా. ఈ సమస్యపై ఉద్యాన జలవనరుల శాఖల అధికారులతో పాటు కొబ్బరి పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలతో చర్చించారు. కాదు పవన్ కళ్యాణ్ గారు, మీరు సినిమా షూటింగ్కి ఇచ్చేటటువంటి ఇంపార్టెంట్ కనీసం ఒక రైతుకు కూడా ఇవ్వటంలా. సినిమా షూటింగ్ ఇవాళ కాకపోతే రేపు పెట్టుకోవచ్చు, కానీ రైతన్న ఈరోజు ఇబ్బంది పడతా ఉంటే రేపు ఎప్పుడో చూస్తూ ఉంటే అప్పుడు దాకా ఎవరు పోషిస్తారు రైతన్నని? ఇక్కడ మీరు చూస్తే కొబ్బరి తోటలు పరిశీలిస్తా అన్నాడు. ఎప్పుడు? దసరా తర్వాత అంట. ఎందుకు వచ్చే దసరా తర్వాతరా?
ఎవరన్నా ఇప్పుడు సమస్య ఉంటే ఇప్పుడు వెళ్తారు, తర్వాత నా తీరిక వచ్చినప్పుడు కుదురుతా పలానా వస్తే దానికి ఇప్పుడు ప్రెస్ నోట్ రిలీజ్ చేయటం, ఇవన్నీ ప్రజలందరినీ మభ్యపెట్టేటటువంటి కార్యక్రమాలే కదా. ముందు మీ వర్క్ బాగా చూసుకుంటున్నారు మీ పనులు మాదాపూర్లో రిచ్గా. ఇక్కడ మాత్రం ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కనీసం వాళ్ళని పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత లేదు. అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అని స్టేట్మెంట్లు మాత్రం ఇస్తూ ఉన్నారు. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం ఆర్టీఐ యాక్ట్ వేస్తాం, అంటే సమాచార శాఖకి మనం ఒక అప్లికేషన్ పెడతాం. సో అలాంటి సమాచార శాఖకు సంబంధించినటువంటి కమిషనర్ల నియామకంలో తాత్సారం జరుగుతుందని చెప్పి అదే తెలుగుదేశం కరపత్రిక రాసినటువంటి వార్త. రాష్ట్ర సమాచార హక్కు కమిషన్లో సమాచార కమిషనర్ల నియామకంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి తాత్సారం చర్చనీయాంశంగా మారింది. 3 కమిషనర్ల పోస్టులకు ఏప్రిల్లో ప్రకటించారు. ప్రధాన కమిషనరు, ఒక సమాచార కమిషనర్ పోస్టు గత నెలలో ప్రకటన జారీ చేశారు. రెండింటికి కలిపి సుమారు 200 వరకు దరఖాస్తులు వచ్చినట్టు సమాచారం. వచ్చిన దరఖాస్తుల పరిశీలన, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ముందుకు సాగటం లేదు. 2 నెలలు ముందే పెట్టాలని సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఇది 2 నెలల ముందు భర్తీ ప్రక్రియ అంటే ఖాళీ అయ్యే రోజులోగా కొత్త వారిని ఎంపిక చేయాలి. సో 2 నెలల ముందే భర్తీ ప్రక్రియను స్టార్ట్ చేయమన్నా వీళ్ళు చేయటం లేదు. ప్రభుత్వంలో ఏ సమాచారం ఉన్నా అడిగే హక్కు సామాన్యుడు కల్పించే పాశుపతాస్త్రమే సమాచార హక్కు. ఎంత దౌర్భాగ్యం అంటే సమాచార హక్కు సంబంధించి కమిషనర్లు కూడా నియమించలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అంటే, వాస్తవంగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి మనుషుల్ని నియామకాలు చేసుకునే దానికోసం వెయిటింగ్ ఉన్నట్టున్నారు. ఈ తీర్పు ఇచ్చారు అప్పుడు 2019 ఫిబ్రవరిలో Anjali Bharadwaj and others versus కేంద్ర ప్రభుత్వం, అంజలి భరద్వాజ్ అండ్ అదర్స్ వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు ఈ మేరకు తీర్పునిచ్చింది. సో 2 నెలల ముందే భర్తీ చేయాలని ఆ తీర్పు ఇచ్చినటువంటి న్యాయమూర్తుల్లో ఒకరు ప్రస్తుతం మన రాష్ట్ర గవర్నర్గా ఉన్నారు నజీర్ గారు. అయినా కూడా ఇక్కడ సమాచార హక్కు చట్టానికి సంబంధించినటువంటి కమిషనర్ నియామకంలో తాత్సారం జరుగుతూ ఉంది. రెండోది చూడండి, 13,000కు పైగా కేసులు పెండింగ్ అంట. ఒక్క కమిషన్లోనే 13,000కు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి సమాచార శాఖలో. అంటే ఎంత ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అంటానికి ఇదే నిదర్శనం. ఇది చాలా చెత్త ప్రభుత్వం అంటానికి ఇది కదా నిదర్శనం.